బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో సిపిఎం ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రజా చైతన్య కార్యక్రమం 5వ రోజుకు చేరుకుంది. ఇందులో భాగంగా పట్టణంలోని మంగళకట్టు జగనన్న కాలనీలను సిపిఎం పట్టణ కార్యదర్శి పోతంశెట్టి శ్రీనివాసులు సందర్శించారు. స్థానికులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ జగనన్న కాలనీలో మౌలిక వసతులు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. కాలనీలో డ్రైనేజీ వ్యవస్థ లేక మురికి నీరు రోడ్డుపైకి చేరి మురికివాడలా తలపిస్తుందన్నారు. మరుగుదొడ్లు సైతం నిర్మించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంటి నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న అదనపు సహాయాన్ని 1,00,000 రూపాయలకు పెంచాలని డిమాండ్ చేశారు. జగనన్న కాలనీల సమస్యలపై సోమవారం తహసీల్దార్, నగర పంచాయతీ కార్యాలయాల వద్ద ధర్నా చేసేందుకు సన్నద్దమవుతున్నామన్నారు. ధర్నాకు ప్రజలు మద్దతిచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యువజన సంఘం నాయకులు కోటయ్య, శ్రీను, సిపిఎం నాయకులు షేక్ ఖాదర్ బాషా, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రజా చైతన్య యాత్ర అనేది 14 తేదీ నుంచి 17 తేదీ నుంచి మేము బుచ్చిరెడ్డిపాలెం తిరుగుతున్నాం. దీంట్లో భాగంగానే ఈరోజు మంగళకట్టలేని ఈ జగన్ కాలనీలో వచ్చాం. ఇక్కడ పరిశీలించి ఇక్కడ ముఖ్యంగా ఈ పరిశీలన మాకు తెలిసిన సమయం అంటే ఇక్కడ దగ్గర దగ్గరగా ఒక 300 ఇల్లులు పైన ఉన్నాయి. ఆ 300 ఇల్లులో 50% ఇల్లులు స్లాపుల వరకు కట్టేసి వదిలేసి ఉండారు. వాటికి పూత పని చేయలే, తలుపులు వేయలే, కిటికీలు వేయలే, బాత్రూములు లేవు, ఉన్న లేవు. రెండోది అందుకనే వాళ్ళు ఇక్కడ వచ్చి చేరేదానికి కూడా సుముఖం లేదు. వాటర్ ఫెసిలిటీ లేదు, డ్రైనేజ్ ఫెసిలిటీ లేదు. వాటర్ ఫెసిలిటీ ఒక కొంతమంది వాళ్ళకి అనుకూలంగా ఉండేవాళ్ళు కొంచెం సోమతున్న వాళ్ళు ఒకరు వేసుకున్నా డ్రైనేజ్ పరిస్థితి ఇప్పుడు చూడండి, వీధుల్లోని వదిలేసి ఉండారు. బాత్రూమ్ నీళ్లు కానీ ఏం కానీ ఏం చేస్తారు వాళ్ళు? డ్రైనేజ్ కన్నా కనీసం బాత్రూములు కట్టాలా, డ్రైనేజీలను వదిలి ఉండాలా. ఈ రెండు వదలకుండా ఈ పట్టినట్టు ఆ రోజు ఆ కాలనీ వాళ్ళు ఆ గవర్నమెంట్ వాళ్ళు వదిలేసిపోయారు. మేము కోరేది అంటే పార్టీ తరఫున ఇప్పటికైనా కూటమి గవర్నమెంట్ కలుగు చేసుకొని అట్ట ఎమ్మెల్యే గారు కానీ మీ కమిషనర్ కానీ పట్టించుకొని వీళ్ళకందరికీ మొదట డ్రైనేజీ ఏర్పాటు చేయాలా. వాటర్ ఫెసిలిటీ ఇక్కడ చాలా తక్కువ లోతు నీళ్లు దొరికితే మనకి వాటర్ ఫెసిలిటీ కల్పించి ఈ ఏ అయితే ఇల్లులు అయితే అసంపూర్తిగా ఉన్నాయో వాటన్నిటి కూడా ఏర్పాటు కట్టిస్తే వాళ్ళు తొందరగా ఇల్లు చేస్తారని మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఇప్పుడు గవర్నమెంట్ నుంచి బీసీఎస్టీలకి 75,000 50,000 ఇస్తామని నిన్న కలెక్టర్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఇతరులు కూడా 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. అయితే ఈ మధ్య ఆ ఇంజనీర్ గారు వచ్చి మీరే కట్టుకోండి, మీరు కట్టిన తర్వాత బిల్లు పెట్టి మీ 75 మీ అకౌంట్లో వేస్తామని చెప్పడం జరిగిందంట. ఇక్కడంటే ప్రజలందరూ కూలీనాలు చేసుకుని నిండా లేని వాళ్ళు, వీళ్ళకి 75,000 చాలు. ఒక ఇంటికి ఇప్పుడు రిపేర్ చేయాలంటే మినిమం 1,00,000 రూపాయలు కావాలా. వాళ్ళు 1,00,000 రూపాయలు ఇప్పుడు కట్టుకుని స్తోమత అయితే అసలు జగన్ కట్టుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళకి. అందుకని కమిషనర్ గారికి, మినిస్టర్ ఎమ్మెల్యే గారికి మా పార్టీ తరఫున డిమాండ్ ఏంటంటే, ఆ 1,00,000 రూపాయలు శాంక్షన్ చేస్తారా, 70,000 శాంక్షన్ చేస్తారా, మీరే ఒక కాంట్రాక్ట్ని పెట్టుకొని మీరే కట్టించి వాళ్ళకి వసతులను కల్పించి బాత్రూములు, కిటికీలు అన్ని కల్పించి వాళ్ళకు వాటర్ అన్నీ లేకుండా చేస్తే కల్పిస్తే వాళ్ళు హాయిగా ఆ ఇంట్లో చేరి గృహప్రవేశం చేసేదానికి ఆస్కారం ఉంటుందని మా యొక్క డిమాండ్. అందుకని వెంటనే ఈ జగనన్న కాలనీలో ఈ సమస్యలన్నీ తీర్చాలని మేము కోరుకుంటున్నాం. రేపు 24వ తేదీ ఎంఆర్ ఆఫీస్ కాడ ధర్నా పెట్టాం. అట్లాగే కమిషనర్ గారు కూడా ధర్నా పెడుతున్నాం. ఈ ధర్నాకు కూడా ఇక్కడ ప్రజలు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ ధర్నాకు రావాల్సిందిగా పార్టీ తరఫున మేము పిలుపునిస్తున్నాం.